ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, అంతకన్నా ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈరోజు సాయి సందేశం ద్వారా మనకి బాబాగారు అందిస్తున్నటువంటి సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఇన్ని రోజులు నువ్వు పడ్డ బాధకు ముగింపు జరగబోతుంది. నేను మీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాను, నన్ను ఆహ్వానించు అని చెప్పి బాబాగారైతే మనకు ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. తల్లి నువ్వు అనుకున్నది జరగట్లేదు అని చెప్పి ఎంతో బాధపడిపోతూ కుమిలిపోతూ ఉన్నావు కదా. తల్లి ఎప్పుడూ కూడా ఒక విషయం గుర్తుపెట్టుకో, నువ్వు కోరిన కోరికల్లో ఏ కోరికైనా సరే తీరలేదు అంటే నువ్వు ఏమీ శ్రమించకుండా నువ్వు కోరినవన్నీ కూడా నేనే నీ పాదాల చెంత పెట్టాలి అని అనుకుంటున్నావు కదా. దేవుడు ఎప్పుడూ కూడా ఎవరికి ఏం చేయాలి, ఎవరికి ఏం చేయకూడదు అని తెలిసిన వారు నిన్ను బద్ధకస్తురాల్ని చేయాలి అని అస్సలు అనుకోవట్లేదు తల్లి. అనుక్షణం కూడా నీ లక్ష్యాన్ని మనసులో పెట్టుకొని శ్రమించు, ఫలితం అనేది నీకు తప్పకుండా ఇస్తాను. అంతే తప్ప నేను ఏమీ చేయను, కానీ నేను కోరుకున్నవన్నీ జరగాలి, నా కోరికలన్నీ కూడా తీరాలి, ప్రతి ఒక్కటి కూడా నా కాళ్ళ దగ్గరకు చేరాలి అని కోరుకోవడం చాలా తప్పు తల్లి. గాలిలో దీపాన్ని పెట్టి ఆరిపోకూడదు అనేది ఎలా ఉంటుందో, ఏమీ చేయకుండా శ్రమించకుండా కోరికలన్నీ కూడా తీరాలి అనుకోవడం కూడా చాలా తప్పు తల్లి. అనుక్షణం కూడా నన్ను పూజిస్తూ నన్ను ఆరాధిస్తూ ఉన్నా కూడా శారీరకంగా నీ వంతు ప్రయత్నం కొంచెమైనా చేయకుండా ఫలితం ఎలా వస్తుంది చెప్పు తల్లి. ఈ సాయి నువ్వు కోరుకున్నవన్నీ కూడా ఇవ్వాలి అంటే నీ వంతు కొంతవరకైనా ప్రయత్నిస్తే అంతకు పది రెట్లు ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. నువ్వు మరీ కష్టాల్లో ఉన్నప్పుడు నీ బాబా ఎప్పుడూ కూడా నా గుడికి రమ్మని, నాకు కానుకలు వేయమని, నాకు ప్రదక్షిణలు చేయమని చెప్పడు కదా. మరి నువ్వు అంత దీనస్థితిలో ఉన్నప్పుడు బాబా అని మనస్సులో తలుచుకున్నా చాలు, నా సమాధి నుండియే నేను సర్వకార్యాలు కూడా నిర్వహిస్తూ ఉంటాను. నేను అనుక్షణం కూడా శ్రద్ధా సబూరితో ఉంటూ నాలో ఏ లోపం లేకుండా నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. నాకు ఫలితం తప్పకుండా ఇవ్వాలి బాబా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా నెరవేరుస్తాను తల్లి. నువ్వు మాత్రం నీ ధర్మం మర్చిపోకుండా నీ వంతు కృషి నువ్వు చెయ్యి. కష్టపడకుండా ఫలితం ఎలా వస్తుంది చెప్పు తల్లి. నీ వంతు కృషి నువ్వు చేస్తూనే నన్ను వేడుకుంటూ ఫలితం ఇవ్వమని అడిగితే నువ్వు అడిగిన దానికి అంటే నువ్వు ఊహించని ఫలితాన్ని నేను నీకు అందిస్తాను. నాకు ధర్మంగా న్యాయంగా శ్రమించేవాళ్ళు అంటే ఎంతో ఇష్టం. నువ్వు నా సాయి బిడ్డవు కాబట్టి నీకు మంచి చెడులు తెలియజేయడం నా బాధ్యత తల్లి. నువ్వు మంచి చెడు తెలుసుకొని చేసిన తప్పులను సరిదిద్దుకొని ఒక గొప్ప స్థాయిలో ఈ సాయి బిడ్డగా చూసుకోవాలని చెప్పి నా కోరిక తల్లి. మరి ఇక నుంచైనా నీ లక్ష్యాన్ని ధ్యాసలో పెట్టుకొని ఈ బాబా కోరికను నెరవేరుస్తాను అని చెప్పి మాట ఇస్తావు కదా. నువ్వు ఈ బాబాని నమ్ముకొని భారమంతా కూడా ఈ బాబా మీద వేసి నిలబడి ఉన్నావు కదా తల్లి. నన్ను నమ్ముకున్న నీకు ఎప్పుడూ కూడా అన్యాయం అనేది అస్సలు జరగదు. నన్ను మనస్సులో ఉంచుకొని బాబా అని స్మరించుకుంటే చాలు. నీ వెన్నంటే ఉండి నువ్వు చేసే పనిలో తోడు నీడగా ఉంటూ ఉంటాను. నువ్వు చేసే పనిలో ఏమైనా ఆటంకాలు ఎదురవుతుంటే వాటిని తొలగించి నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ క్రియ నన్ను నమ్ముకొని ఉన్నవారు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉంటారు. ఎటువంటి కష్టాలనైనా కూడా ఎదుర్కొని సన్మార్గంలో నడుస్తూ ఉంటారు తల్లి. నీకు ఏమి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, నీకు ఏ సమయంలో నీకు కావలసినవన్నీ కూడా నీకు దక్కేలా చేస్తాను. అన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. మరికొద్ది రోజుల్లోనే నీ సొమ్మును అంతా కూడా నీ చేతికి అప్పచెప్పే బాధ్యత నాది తల్లి. సమయం ఎప్పుడు వస్తుందో అని చెప్పి అస్సలు ఆందోళన చెందవద్దు. మరికొద్ది రోజుల్లోనే అన్నీ కూడా నీకు అనుకూలంగా జరుగుతాయి. నువ్వు నిరుత్సాహపడుతూ నీ సమయాన్ని అస్సలు వృధా చేసుకోవద్దు. అనుక్షణం కూడా గొప్ప ఆలోచనలు చేయి. నీ ఆలోచనలకు తగ్గట్టుగానే నీ జీవితం కూడా మారుతుంది. అనుక్షణం కూడా నా నామస్మరణ చేస్తూ నీ మనస్సును నిర్మలంగా ఉంచుకో తల్లి. నేను ఏది చెప్పినా కూడా నువ్వు అశ్రద్ధ చేయకుండా అన్నీ ఆచరిస్తూ ఉండు. ఏది చెప్పినా నీ మంచి కోసమే తల్లి. ఎప్పుడైతే నువ్వు నా యందు దృష్టి నిలుపుతావో నువ్వు ఎక్కడున్నా సరే సూక్ష్మ రూపంలో నీ మంచి చెడులు అన్నీ కూడా చూసుకుంటూ ఉంటాను. నువ్వు ఏ పని చేస్తున్నా కూడా నా బాబా నాతోనే ఉన్నాడు అని ధైర్యంతో ఉండు. నువ్వు ఎల్లప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండు తల్లి. నీ సంకల్పం అనేది గట్టిగా ఉంటే ఏదైనా సాధిస్తావు. కనుక నిన్ను నువ్వు గెలిపించుకొని ఎప్పుడూ కూడా ఈ ప్రపంచంలో నీ గెలుపును ఎవ్వరూ ఆపలేరు తల్లి. నీ మనస్సు ప్రశాంతంగా ఉండాలి అంటే ధ్యానం సరైన మార్గం. రోజు ఏదో ఒక సమయంలో ఒక ప్రశాంతమైన సమయాన్ని ఎంచుకొని రోజుకు అరగంట ధ్యానంలో ఉండు. కొన్ని రోజుల్లో నీ స్థితి అనేది అదానంతట అదే మారుతుంది. ప్రతిరోజు ఇలా పాటించావంటే నీ మెదడు కూడా ఎంతో చురుకుగా పనిచేస్తుంది. నీకు సరైన జ్ఞాపకం వస్తుంది, మంచి ఆలోచనలు వస్తాయి. ప్రతిరోజు కూడా ఈ నియమాలు కనుక పాటించావంటే నిన్ను చూసిన ఎదుటివారికి తెలియని ఆకర్షణ అనేది కలుగుతుంది. నీ మీద గౌరవ మర్యాదలు కలుగుతూ ఉంటాయి. ఇలా చేస్తే నీ యొక్క వృత్తి వ్యాపారాల్లో కూడా అభివృద్ధి అనేది వస్తుంది. జీవితంలో స్థిరత్వం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడూ కూడా విజయం నీ వెంటే ఉంటుంది తల్లి. ఓటమి అనేది నీకు అస్సలు దరిచేరదు. సమయం కొద్దిగా ఆలస్యమైనా కూడా నువ్వు సాధించాలనుకున్నది తప్పకుండా సాధిస్తావు. నువ్వు ఎప్పుడూ కూడా నీ మొహం మీద చిరునవ్వును అస్సలు చెరగనివ్వద్దు తల్లి. ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టిన వాళ్ళకి ఇదే నువ్వు చెప్పే సరైన గుణపాఠం. ఇక నుంచి నీ భారం అంతా కూడా ఈ సాయి మీద వేసి అనుక్షణం కూడా ఈ శ్రద్ధ సబూరిని తలుచుకుంటూ నీ కార్యాన్ని అయితే చేసుకుంటూ వెళ్ళు. ప్రతిరోజు ఒక ముప్పై నిమిషాల పాటు ఈ సాయిని మనస్సులో ధ్యానించుకుంటూ ధ్యానం చేయి. ఈ సాయి నీకు ఎల్లవేళలా తోడుంటూ నిన్ను నీ గమ్యానికి తప్పకుండా చేరుస్తాడు. మరి ఈరోజు బాబాగారు అందించినటువంటి ఈ సందేశం అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఈ బాబాగారి సందేశానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ సింబల్ని ప్రెస్ చేస్తే ప్రతిరోజు కూడా బాబాగారు అందించినటువంటి సందేశం అనేది మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.